ఓం నమ శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వేశ్వర శతకం యాభై ఏడవ పద్యం నుంచి. ఉరు సంసార గజేంద్ర దర్పదలన వ్యూఢ ప్రతాపోగ్ర కేసరి దుష్ప్రాప శరీర బంధ విపులాక్ష్మజ వ్రజచ్ఛేద విస్ఫురిత కురూర కుఠారధార దురిత ప్రోద్భూత జీమూత దుస్తర సంఘాత విఘాత మారుతము నీ సద్భక్తి సర్వేశ్వరా. మళ్ళీ విందాం. ఉరు సంసార గజేంద్ర దర్పర దలన వ్యూఢ ప్రతాపోగ్రకేసరి దుష్ప్రాప శరీర బంధ విపులక్ష్మాజ వ్రజచ్ఛేద విస్ఫురిత క్రూర కుఠారధార దురిత ప్రోద్భూత జీమూత దుస్తర సంఘాత విఘాత మారుతము నీ సద్భక్తి పరమేశ్వర. సర్వేశ్వర, పెద్దదైన ఈ సంసారమనే గజేంద్రుని గర్వాన్ని ఖండించడం కోసం ఉంచిన శౌర్య భీకరమైన సింహమే నీ భక్తి. దుర్లభమైన శరీరానికి బంధమనుడు అడవిని ఛేదించే క్రూరమైన గొడ్డలి పదును నీ భక్తి. పాపాల వల్ల పుట్టిన మబ్బుల సమూహానికి విఘాతమైన వాయువు నీ భక్తి. అరివీర పకరంబు భీకర తరంబై తాకుచో సింహ సింధుర శార్దూల మృగోరగాది భయముల్దో తెంచుచో ఘోర దుస్తర సంసార వికార వేదనలు మీదం పర్వుచో వజ్ర పంజరమై చేకొని తన్ను ఎత్తుకొను నీ సద్భక్తి సర్వేశ్వరా. మళ్ళీ విందాం. అరివీర ప్రకరంబు భీకర తరంబై తాకుచో సింహ సింధుర శార్దూల మృగోరగాది భయముల్దో తెంచుచో ఘోర దుస్తర సంసార వికార వేదనలు మీదం బర్వుచో వజ్ర పంజరమై చేకొని తన్ను ఎత్తుకొను నీ సద్భక్తి సర్వేశ్వరా. భయంకరంగా శత్రువీరుడు ఎదిరించిన సింహము, ఏనుగు, పులి, పాముల చేత భీతి కలిగినప్పటికీ, దుస్తరమైన భయంకరమైన సంసార వికృత చేత కష్టాల మీద పడినప్పటికీ నీ సద్భక్తి భక్తునికి వజ్ర పంజరమై కాపాడుతుంది. ఓం నమః శివాయ. చూడండి శివుడి యొక్క భక్తి, ఈశ్వరుని యొక్క భక్తి ఉపాసకుణ్ణి సంసారం నుంచి విభక్తుని చేస్తుందని తాత్పర్యం. అతను చుట్టూతా లోకం ఉన్నప్పటికీ ఆ లోకం అతన్ని ఏమీ చేయకుండా ఈశ్వర భక్తి అనే చుట్టూతా వజ్రపంజరంగా నిలుస్తుందట. వజ్రం కఠినాతి కఠినం, సుందరం. వజ్రాన్ని మరేది ఛేదించలేదు. అందువల్ల ఈ వజ్రపంజరాన్ని ఏది భేదించి భక్తునికి నష్టాన్ని, భయాన్ని, కష్టాన్ని కలిగించలేదని అంటున్నారు యథావాక్కుల అన్నమయ్య.
యాభై తొమ్మిదవ పద్యం. కమలాప్తుండుదయింపగాన్ అనల నక్షత్ర క్షపాధీశ తేజములెల్లన్ వెడబాసిపోవు గతిని సద్భక్తి భావంబు చిత్తములోనన్ ప్రభవింపగా ఇతర మంత్రధ్యాన తద్దేవతాక్రమ మాయా పటలంబులన్నయు వీకన్ గ్రాగు సర్వేశ్వరా. ఎంత అద్భుతమైన పద్యం చూడండి, మళ్ళీ విందాం. కమలాప్తుండుదయింపగా అనల నక్షత్ర క్షపాధీశ తేజములెల్లన్ బెడబాసిపోవు గతిని సద్భక్తి భావంబు చితములోపల ప్రభవింపగాన్ ఇతర మంత్రధ్యాన తద్దేవతాక్రమ మాయా పటలంబులన్నీయును వీకన్ గ్రాగు సర్వేశ్వర. సర్వేశ్వర, సూర్యుడు ఉదయిస్తే చంద్రుడు, అగ్ని, నక్షత్రాల యొక్క తేజస్సు ఎలా విలవిలపోతుందో అట్లాగే శివ, నీ సద్భక్తి భావం భక్తుని మనస్సులో పుట్టగానే ఇతర మంత్రధ్యానాలు, వాటి దేవతాక్రమం యొక్క మాయా సమూహాలన్నీ దైన్యంతో తపించిపోతాయి. ఓం నమః శివాయ. ఇతర దేవతా మంత్రధ్యానాలన్నీ శివభక్తికి సోపానాలే తప్ప అవే సత్యం కావు. శివభక్తి ఉదయించగానే అవన్నీ పోతాయంటున్నాడు. ఓం నమః శివాయ. ఏమంటున్నాడు ఇక్కడ? అన్నమయ్య గారు శివపారమ్యం మాత్రమే అంగీకరిస్తున్నారు. అందువల్ల శివభక్తి ఉదయిస్తే చాలు, తక్కినవన్నీ వ్యర్థమైపోతాయని, అనవసరమని అంటారు వారు. వాటికి ఎంతో కొంత ప్రయోజనం లేకపోలేదు. కానీ శివభక్తి ముందర వాటి ప్రయోజనం గుర్తించతగింది కాదు. సూర్యతేజం ముందర నక్షత్రాదుల కాంతిలాగా. ఓం నమః శివాయ. అరవై పద్యం విందాం. చటులప్రాయ గుణేంద్రియాత్ములకు వాంఛావృత్తిని భక్తి సంస్ఫుటమై ఉండదు భక్తి తత్పరులకు బొల్పొందగా చిత్తము ఉత్కట దుష్టేంద్రియ వర్గ తామస పరిగ్రస్తంబుగా బోదు చీకటికిన్ దిగ్మరీచికిన్ గలదే సంగత్యంబు సర్వేశ్వరా. చటులప్రాయ గుణేంద్రియాత్ములకు వాంఛావృత్తి నీ భక్తి సంస్ఫుటమై ఉండదు భక్తి తత్పరులకున్ బొల్పొందగా చిత్తము ఉత్కట దుష్టేంద్రియ వర్గ తామస పరిగ్రస్తంబుగా బోదు ఛీ కటికిన్ చీకటికిన్ దిగ్మ మరీచికింగలది సంగత్యంబు సర్వేశ్వరా. సర్వేశ్వర, చంచలమైన గుణాలతో ఇంద్రియాలు కలిగిన వాళ్లకు కోరికలు ఉండటం చేత నీ యందు భక్తి సంస్ఫుటంగా ఉండదు. కానీ భక్తి తత్పరులకేమీ వారి చిత్తం దుష్టేంద్రియ వర్గం యొక్క అజ్ఞానం చేత పరిగ్రస్తం కానేరదు.
అంధకారానికి వేడి వెలుగు కిరణానికి పొత్తు ఉంటుందా? చీకటికి ప్రకాశానికి పొత్తు కుదరదు కదా. అదేవిధంగా శివభక్తి తత్పరతను వెలుగు కిరణంతోనూ పోల్చడం ఉచితమే. కామమే అంధకారం, జ్ఞానమే ప్రకాశం. దీన్ని పద్యంలో అన్నమయ్య గారు స్పష్టం చేశారు. బలవంతుడును దుర్బలుండును మహాప్రౌఢుండు మూఢుండును కులహీనాత్మకుడు మహాకులజుడున్ క్రూరుండు శాంతాతి నిశ్చల చిత్తుండును ఒక్క రూపయగుని సద్భక్తి చిత్తంబులోపల వృద్ధిల్లిన మీద ఏ విధమునన్ భావింప సర్వేశ్వరా. ఎంత మంచి పద్యం చూడండి. బలవంతుండును దుర్బలుండును మహాప్రౌఢుండు మూఢుండును కులహీనాత్మకుడున్ మహాకులజుడున్ క్రూరుండు శాంత్యాది నిశ్చల చిత్తుండును ఒక్క రూపయగుని సద్భక్తి చిత్తంబు లోపల వర్ధిల్లిన మీదని విధమునన్ భావింప సర్వేశ్వరా. శివ సర్వేశ్వర, నీ సద్భక్తి మనస్సులో వృద్ధి పొందినప్పుడు ఏ విధంగా చూసినప్పటికీ బలిష్ఠుడు, దుర్బలుడు, నేర్పరి, మూర్ఖుడు, హీన కులస్థుడు, మహాకులజుడు, క్రూరుడు, శాంతుడు అందరూ సమానమే అవుతారు. శివభక్తి ఎక్కువ తక్కువలన్న తారతమ్యాలను తొలగించి సమానం చేస్తుందని భావం. నిజానికి దుర్బలునికి బలాన్ని, మూర్ఖునికి చాకచక్యాన్ని, హీనకులుజనికి మహాకుల ప్రాప్తిని, క్రూరునికి శాంతాన్ని ఇస్తుందని భావం. పై పద్యాలలో దుష్ట సంగత్యాన్ని, దుర్గుణాలని, దురాచారాలని సద్భక్తునికి లక్షణం కాదంటున్నారు కవి. కాబట్టి ఈ పద్యంలోని కవి హృదయం ఎంత గొప్పదో భావించవచ్చు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.